Hello friends, welcome back to my channel. ఈరోజు నేను అరటికాయ ఫ్రై ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నా. 3 అరటికాయలు తీసుకొని వాటి తొడిమెలు కాడలు కట్ చేసుకోవాలి. తర్వాత అరటికాయ పొట్టు తీసేయాలి. నాకైతే చాక్తో ఈజీ అనిపిస్తుంది అనేసి చాక్తో నేను పొట్టు తీసేస్తున్నా. మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేయండి. పైన పొట్టు తీసేయాలి.
ఏంటంటే ఎవరు చూడరు, ఏ మగోడే కదా.
తీసేసిన తర్వాత అరటికాయలను నీట్గా కడుక్కొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి.
కర్రీ వండింది ఏంటంటే లేడీస్ వండుతారు కాబట్టి మంచిగా చూస్తారు అన్నట్టు. అట్లా
మీ ఇష్టం అండి, మీ చాయిస్. మీరు పెద్ద పీసెస్లా కట్ చేసుకోవచ్చు, చిన్నగైనా కట్ చేసుకోవచ్చు. నేను పచ్చి అరటికాయలను ఫ్రై చేద్దాం అనుకుంటున్నా కాబట్టి చిన్న చిన్న పీసెస్లా కట్ చేస్తున్నా.
నేర్చుకోవాలి, తప్పేమైనా ఒకసారి తప్పు పోతుంది పోతుంది, సెకండ్ సారి వస్తుంది, థర్డ్ సారి వస్తుంది, రెండోసారి వస్తుంది, పదోసారి అన్న రాదా?
అరటికాయ ఫ్రై అనేది 2 టైప్స్లో చేస్తారు. పచ్చి అరటికాయలు చేస్తారు, లేదా ఉడికించిన వాటిని చేసుకోవచ్చు. నేను ఈరోజు పచ్చి అరటికాయలను ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని తర్వాత ఒక 2 పచ్చిమిర్చి తీసుకొని వాటిని చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసుకున్న తర్వాత అరటికాయ ఫ్రైకి ఎన్ని అంటే అన్ని, ఒక 3 తీసుకుంటున్నాను నేను ఉల్లిపాయలు. మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలనిపిస్తే దానికి తగ్గట్టు ఫ్రైకి తీసుకోండి. నేనైతే 3 తీసుకుంటున్నా. సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలని. చిన్నగా కట్ చేసుకొని, ఉల్లిపాయలు హెల్త్కి మంచిదే కాబట్టి నేను ఎక్కువే వేస్తున్నా ఫ్రైలో.
రెడీ.
కొత్తిమీర కొంచెం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నేను కర్రీ రెడీ చేద్దామని గ్యాస్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసిన. దాంట్లో కొంచెం ఆయిల్ వేస్తున్నా. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకొని స్టవ్ అనేది హై ఫ్లేమ్లోనే పెట్టాలి. మంట కొంచెం హీట్ అవ్వడానికి కొంచెం జీలకర్ర వేసుకోండి. ఈ పోపు వేసుకునేటప్పుడు దాంట్లో మినపప్పు కానీ శనగపప్పు కానీ వేసుకోవడం వల్ల ఫ్రై చేస్తున్నాం కదా, తినేటప్పుడు కొంచెం టేస్టీగా అనిపిస్తుంది మనకి. ఇష్టం, అవి వేసుకుంటే వేసుకోవచ్చు, అవాయిడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. వేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని, ఉల్లిపాయలు చిన్న చిన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని వాటిని కలబెట్టుకోవాలి. ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగాలన్నా మగ్గాలన్నా కొంచెం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకున్నట్టయితే ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గుతాయి. తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం అంత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని దాన్ని ఒకసారి కలబెట్టాలి.
మంచిగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల కర్రీ టేస్ట్ వస్తుంది. తర్వాత అరటికాయ పీసెస్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకొని తర్వాత అరటికాయ పీసెస్ వేసుకొని కలబెట్టుకోవాలి. మంచిగా దాంట్లో పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అంతా అరటికాయ ముక్కలకి పట్టేలాగా మంచిగా కలబెట్టుకోవాలి. అరటికాయ ఫ్రై ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని అరటికాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం అనే మిర్చి పౌడర్ అనేది అది మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. స్పైసీ కొంచెం ఎక్కువ తింటా అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తింటా అనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి. అది మీ టేస్ట్ అనే మీ ఇష్టం అండి. అరటికాయ ఫ్రై అయిపోయిందండి.
ట్వెల్వ్కి ఏం కాదు ఇక.
గార్నిష్ చేసుకుంటే కొత్తిమీరతో అరటికాయ ఫ్రై అయిపోయినట్టే. ఒకవేళ నా అరటికాయ ఫ్రై మీకు నచ్చినట్లయితే please share, subscribe and comment చేయండి, లైక్ చేయండి.